హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేనైతే మార్నింగ్ త్రీకే లేచేసానండి. త్రీకే లేచేసి రెడీ అయిపోయాను. అంటే త్వరగా వెళ్ళిపోదాము అనుకున్నాము. సో అందుకే అందరం త్వరగానే లేచేసి అయితే రెడీ అయిపోయామండి. నేనైతే ఇలా సింపుల్గా రెడీ అయిపోయాను. ఎక్కువగా గోల్డ్ అదంతా కూడా పెట్టుకోలేదండి, ఎందుకులే ఈ సమ్మర్ కదా అనేసి అయితే ఇంక ఇలా సింపుల్గా రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాము. అంటే అరౌండ్ సిక్స్ అవుతుందండి. ఇంకా అంటే త్వరగా అయిపోతే అసలు ఎండలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, సో త్వరగా రెడీ అయిపోతే బెటర్ అనేసి అయితే ఇంకా సిక్స్కే అంతా బయలుదేరిపోతున్నాము. అంటే మా హస్బెండ్ పిల్లలకైతే స్నానం చేయించలేదండి, వాళ్ళు అంటే అక్కడే చేస్తాము అన్నారు. అందుకే ఇంకా ఓన్లీ మేమే లేడీస్ మేమందరము ఇంకా స్నానాలు చేసేసి రెడీ అయిపోయాము. ఇంకా అందరం ఒకటే కారులో పట్టాం కదండి, సో అందుకే ఇంకో కారు కూడా రెంట్కి తీసుకున్నాము. సో అంటే మేము మా బావగారు వాళ్ళేమో అంటే బావగారు వాళ్ళ కారులో వెళ్తున్నాము. అమ్మ నాన్న అత్తమ్మ వాళ్ళకైతే ఇంకో కారులో వెళ్తున్నారండి. ఇంకా పిల్లలందరూ అమ్మమ్మ నాన్నమ్మ దగ్గర చేరిపోయారండి. రమ్మంటే అస్సలు రావట్లేదు. ఇంకా సర్లే అనేసి అయితే ఇంకా వీళ్ళందరూ ఒక కారులో ఎక్కితే ఇంకొక తీక్షని తీసుకెళ్ళిపోతున్నాను. మరీ ఎక్కువగా అంటే కష్టం కదండి పిల్లలందరూ ఒకే దగ్గర కూర్చుంటే అనేసి అయితే ఇంకా తీక్షని తీసుకునేసి అయితే మేమైతే బయలుదేరిపోయాము. అంటే మూడింటికే లేచాను కదండి, భలే నిద్ర వచ్చేసింది కారులో నాకైతే. ఇంకా అప్పటికే కొంచెం కొంచెం వేడైతే స్టార్ట్ అయిపోయిందండి, చెమటలు పట్టడం. కానీ ఇంకా కార్లో ఏసీ ఉంటుంది కదా, చల్లగా హ్యాపీగా నేనైతే పడుకుండిపోయానండి. మంచిగా రెడీ అయిపోయానా, సో మంచిగా నిద్ర పట్టేసింది. అక్కడికి వెళ్ళి అంటే అక్కడికి వెళ్ళాకే మెలకువ వచ్చేసింది. ఇంక సో వచ్చామండి అప్పనపల్లిలో. అంటే మా పిల్లలందరికీ ఇక్కడే అండి అన్నప్రాసనైనా అన్నీ. సో నాకైతే సెంటిమెంట్స్ అస్సలు బ్రేక్ చేయడం ఇష్టం ఉండదు. అమ్మ వాళ్ళకైతే కొమరవెల్లి అని ఉంటుందండి, అక్కడ చేస్తారు. సో ఇంకా అత్తమ్మ వాళ్ళే అన్నీ ఫాలో అవ్వాలి కదా. ఋషిబాబుకి కూడా ఇక్కడే చేసామండి. ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా రాగానే ఫస్ట్ అయితే అంటే మనము తలనీలాలు ఇవ్వాలండి. ఇచ్చేసి స్నానాలు చేసేసి తర్వాత పూజ. సో రాగానే ఫస్ట్ అయితే టికెట్ తీసేసుకొని తలనీలాలు ఇద్దాం అనేసి అయితే అనుకున్నాము. మా లడ్డు బాబు అండి అసలు మార్నింగ్ నుంచి లేవలేదు. అంటే లేచినప్పుడల్లా ఫీడింగ్ ఇస్తున్నానా, మంచిగా పడుకుండిపోయాడు. కార్లో కూడా చల్లగా ఏసీ ఉంటుంది కదండి, సో పడుకుండిపోయాడు. ఇంక ఇక్కడైతే మరి హరికి కూడా గుండు చేపిద్దాం అనుకున్నాము, హరి ఋషికి అండ్ మా చిన్న బాబుకండి. అండ్ హరి ఎవరు ఎవరు అని అడుగుతున్నారు. మా అక్క వాళ్ళ బాబు అండి, అంటే నా ఓన్ సిస్టర్ ఉంటుంది కదా, సో అక్క వాళ్ళ బాబు. అక్క అయితే లేదండి, సో అందుకే అమ్మ అమ్మ డాడీతోనైతే ఉంటాడు. సో అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఇంకా హరిని కూడా తీసుకొచ్చేస్తారు. ఇంకా ఫస్ట్ అయితే చిన్న బాబుకి చేస్తున్నారండి. అంటే మా చిన్నోడికి పుట్టగానే చాలా హెయిర్ వచ్చేసిందండి. సో ఎలా ఉంటుందా ఏంటా ఫేస్ అని అనుకున్నాను. అసలు చాలా చిన్నగా ఉందండి ఫేస్ అయితే. అంటే పుట్ మనం పుట్టినప్పటి నుంచే బాగా హెయిర్తో చూసాం కదా, ఓ ఎలా ఉంటుంది ఏంటి అనేసి అయితే అనుకున్నాను. కానీ చాలా బాగుందండి. చిన్నగా ఉంది ఫేసు, ఏదో చిన్న లడ్డు ఉంటుంది కదా అలా ఉన్నాడండి. పాపం అండి, అసలు మంచిగా నిద్రలోనే ఉన్నాడు. అంటే అస్సలు ఏమీ సతాయించలేదు. లాస్ట్లో కొంచెం అంటే అయిపోతుంది అన్నప్పుడైతే లేచాడు. నేనైతే ఇంకా పక్కకే ఉన్నానండి. నాకు అస్సలే చాలా భయము. కొంచెం మెల్లిగా చేయండి మెల్లిగా చేయండి అనేసి అయితే పదిసార్లు చెప్తూ ఉన్నాను. ఇంకా బట్ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ కదండి బాగానే, సో బాగానే చేశారు. కొంచెం చిన్న ఘాటు పడింది అంతే. సో ఇంకా అత్తమ్మే పట్టుకున్నారండి. మా దగ్గర అయితే మేనమామలు ఉంటారు కదా, ఫస్ట్ మేనమామలైనా మేనత్తలు అలా పట్టుకుంటారు. అంటే ఫస్ట్ తీయడం హెయిర్కి అయితే. సో ఇక్కడ మా మమ్మీ మా డాడీ అయితే తెగ ముద్దులాడుతున్నారండి. మా మమ్మీకి ఫేవరెట్ మా లడ్డు బాబు ఏమో, మా డాడీకి ఏమో ఋషిబాబు ఫేవరెట్ అండి. ఇంక ఇక్కడ మా హరికి కూడా చేపించేసాము గుండు, మా ఋషికి కూడా ఇంకా అత్తమ్మ చేపిస్తుందండి. మా ఋషిని ఫస్ట్ చేయించుకోమంటే నేను హీరోలాగా ఉండనమ్మా, నేను చేయించుకోను అనేసి అయితే అన్నాడండి. అమ్మో పిల్లలకి అంత తెలిసిపోతుంది. ఇంక ఇక్కడైతే అంటే చేపించుకోగానే ఇక్కడ మన గోదావరి ఉంటుంది కదా, అక్కడికి వచ్చేసి అయితే స్నానం చేపిస్తాము. ఇంకా అందరు మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నారండి తండ్రి కొడుకులైతే. ఇంకా చెప్పాను కదా చిన్నబాబు కొంచెం తెగిందనేసి, ఇలా చందనం రాస్తే చల్లగా ఉంటుందన్నారు. సో అందుకే ఇంకా పిల్లల ముగ్గురికి చందనం ఇది రాయించేసి బొట్లు పెట్టించానండి. చూడండి మా లడ్డు బాబు ఎలా ఉన్నాడో, చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే ఫేస్ అంతా మారిపోయింది కదా, సో కానీ చాలా బాగా ఉందండి. అంటే ఎలా ఉంటుందా ఏంటా అనుకున్నాను కానీ సూపర్గా ఉన్నాడు. సో ఇంక ఇక్కడ ముగ్గురు అందరం రెడీ అయిపోయాము. అప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయిందండి. అరౌండ్ ఎయిటే అవుతుంది కానీ అమ్మో వేడి, అసలు చెమటలు కారుతానే ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చేసి అయితే టికెట్లు తీసుకున్నామండి. అన్నప్రాసనకి సపరేట్ టికెట్, నామకరణానికి సపరేట్ టికెట్. ఫస్ట్ అయితే అన్నప్రాసన చేస్తా అన్నారు. సరే టెన్ లోపు అయిపోవాలని చెప్పామండి. ముహూర్తం ఏమీ ఎగ్జాక్ట్గా పెట్టుకోలేదు. సో మాతో పాటు ఇంకొక కపుల్ కూడా ఉన్నారండి, వాళ్ళకు కూడా బాబే అంట. సో వాళ్ళైతే నైన్ ఫోర్టీన్కు ఎప్పుడో చెప్పారు కరెక్ట్గా ముహూర్తం. మాకు అలా ఏం లేదు, టెన్ లోపు అన్నీ అయిపోవాలనేసి అయితే చెప్పాము. ఇంక ఇక్కడైతే పూజ స్టార్ట్ చేశారండి. మా మమ్మీ వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు ఇంత పెద్దగా అన్నప్రాసనలు ఇవన్నీ ఏం చేయలేదంట, ఏదో నార్మల్గా అంటే ఉంటాయి కదా అలా చేశారట అండి. అంటే మా అక్కకి చేశారంట, అంటే ఫస్ట్ మా అక్క కదా, సో అక్కకి చేశారంట. తర్వాత లాస్ట్కి మా తమ్ముడు కదా అబ్బాయి అనేసి తమ్ముడికి చేశారంట, నాకైతే చేయలేదు అనేసి అయితే మా మమ్మీ చెప్పింది. కానీ మా పిల్లలకు మాత్రం అన్నీ మంచిగా జరిగాయండి. నేనైతే కంగారు పడిపోయాను, అంటే ఎలా జరుగుద్ది ఏంటి పిల్లోడు మరి ఏమైనా ఏడుస్తాడా అనేసి. అక్కడ ఒక పాపకి చేస్తున్నారండి. ఆ పాప అయితే ఎంత ఏడ్చిందో, నాకైతే కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. ఆ అమ్మాయి అంత ఏడ్చేసింది.
అంటే ఉక్కబోతా అండి, ఇక్కడ ఫ్యాన్ కూడా ఏమి ఉండదు కదా. సో పాపం బాగా ఏడ్చేసింది పిల్లలైతే. ఇంకా చాలామంది ఇక్కడికైతే అప్పనపల్లికైతే దీనికోసమే అన్నప్రాసనకో నామకరణం వీటికే వస్తున్నారండి. ఇంకా మా చిన్నోడు చూడండి ఎంత ఆటలో అక్కడ కాలుకి, అంటే నేను అక్కడ పెట్టాను పాయసము, తన్నేశాడు దాన్నైతే. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు ఫస్ట్ అయితే అమ్మమ్మ తినిపించాలంట. అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ అండ్ మా బావగారు అందరు తినిపించారు. లాస్ట్కి అయితే మేము తినిపించేసామండి. బాగా తిన్నాడు, అంటే హ్యాపీగా అనిపించింది. అండ్ చాలామంది అన్నప్రాసన అవ్వకముందే మీరు రైస్ పెట్టేశారు అంటే ఋషిబాబుకి అయితే ఎక్స్క్లూజివ్గా ఎయిట్ మంత్స్ బ్రెస్ట్ ఫీడింగే ఇచ్చానండి. జస్ట్ ఒక యాపిల్ ప్యూరీ పెట్టేదాన్ని అంతే. బట్ లడ్డు బాబు మాత్రం యాపిల్ ప్యూరీ అస్సలు తినట్లేదండి. ఆ ప్యూరీలు అంటే ఇంకా అస్సలు తినట్లేదు. సో ఇంకెందుకులే అనేసి అయితే ఉగ్గు ప్రిపేర్ చేశాను. ఉగ్గు అయితే బాగా తింటాడనేసి. అండ్ ఇక్కడ పట్టుకోమని పెడతారు కదా, మా చిన్నోడైతే ఫస్ట్ వచ్చేసి బుక్ పట్టుకున్నాడండి. ఇంకా బుక్ తర్వాత ఏది పట్టుకోలేదు. అంటే అక్కడ పడికేసానా, చుట్టూ జనం ఉండిపోయారండి. కన్ఫ్యూజన్లో ఏడ్చేశాడు. ఇంకా సెకండ్ టైం పట్టుకోవాలంటారు కదా, తర్వాత అయితే ఫ్రూట్స్ పట్టుకున్నాడు. కానీ చాలా అంటే ఏడ్చేశాడండి. అండ్ నేను ఇంత మంచిగా డ్రెస్ కొంటే మా మమ్మీ అయితే ఆ ప్యాంట్ అంటే కార్లో పెట్టేసి వచ్చేసిందట అండి బాబుకి. అంటే నేను అన్నాను మంచిగా డ్రెస్ వేసాం కదమ్మా, ప్యాంట్ కూడా వేస్తే బాగుండేది కదా అంటే, మా మమ్మీ ఏమో ఇంకా మర్చిపోయి కార్లోనే పెట్టేసింది. అసలు ప్యాంటే వేయలేదండి. ఇంక ఇక్కడ అందరూ అక్షంతలు వేసాక మళ్ళీ నామకరణం స్టార్ట్ చేశారండి. అన్నప్రాసన అయిపోయాక మళ్ళీ సపరేట్ పూజ. అండ్ అక్క వాళ్ళైతే బాబు కోసము ఫోర్ గ్రామ్స్ పెట్టి హనుమాన్ లాకెట్ తెచ్చారు. అంటే చైన్కి వేయడానికి లాకెట్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడే ఇంకా అన్నప్రాసన అయిపోయాక అక్క వాళ్ళైతే గిఫ్ట్ ఇచ్చేసారండి. సో మళ్ళీ ఇక్కడ మళ్ళీ పంతులు గారు చెప్తూ ఉన్నారు, నామకరణం ఏమైనా ముహూర్తం ఉందా అంటే అలా ఏం లేదండి, సో మీరు పెట్టేయండి అని అయితే పెట్టాము. అండ్ నామకరణానికి నేను మిమ్మల్ని పేరు అడిగాను కదా, చాలామంది చాలా కామెంట్స్ చేశారండి. కానీ మేమైతే మా బాబుకైతే వశిష్ఠ అని పేరు పెట్టామండి. సో ఇది కూడా కామెంట్ చేశారు, ఈ నేమ్ కూడా. Thank you అండి వాళ్ళకి, మాకైతే బాగా నచ్చింది వశిష్ఠ అనేది. అండ్ మా డాడీ సెలెక్షన్ అండి ఈ పేరైతే. మేమైతే అంటే మా డాడీని కూడా అడుగుతాం కదా, సో మా డాడీ అయితే చెప్తారండి. ఇట్లా చెప్పినప్పుడు నాకైతే అనిపించింది, ఇప్పుడు ఎవ్వరు ఏం చెప్పలేదనుకోండి, సో నా మనకు నచ్చింది పెడతాం. కానీ మా డాడీ ఎక్స్ప్లిసిట్గా వశిష్ఠ బాగుందమ్మా అని చెప్పారా. సో ఎవరో ఒకరు హ్యాపీగా ఉంటారు కదా, ఇందులో ఏముంది, పేరు కూడా చాలా బాగుంది, చాలామంది ఈ పేరు బాగుందని చెప్పారు. సో వశిష్ఠ అని పెట్టామండి బాబుకైతే. అండ్ మా నరసాపురం గోదావరి ఈ పేరు కూడా, అంటే ఇంకొక నేమ్ ఉంటుంది కదా, పేరైతే వశిష్ఠ గోదావరి అట అండి. అన్నీ బాగా కలిసాయి, బాగుంది నేమ్ అనేసి అయితే ఇంకా వశిష్ఠ అని పెట్టాము. మా ఋషిబాబుకి అప్పటికే నైన్ థర్టీ అయిపోయిందండి. ప్రొద్దుట నుండి ఏం తినలేదు కదా. అన్నప్రాసన అయిపోగానే ఆ ప్రసాదం ఇంకా మనం చేసుకొచ్చుకుంటాం కదా స్వీట్, అక్కడ పక్కకు కూర్చొనేసి అయితే ఇంక ఇచ్చేసానండి, తిను కొంచెమైనా అనేసి అయితే. ఇంకా బాబు అయితే తింటూ ఉన్నాడు. ఇక్కడ అందరం చెవులో చెప్తూ ఉన్నాము వశిష్ఠ వశిష్ఠ అనేసి అయితే. మా చిన్న బాబు పేరు ఇక నుంచి అయితే వశిష్ఠ అండి. సో పక్కకి నేను చెప్పాను కదా, ఆ పక్కకున్న బాబుకు కూడా చేస్తూ ఉన్నారు. సిక్స్ మంత్స్ బాబు అనుకుంటా అండి, కొంచెం చిన్నగా ఉన్నాడు. వాళ్ళ పూజ మా పూజ అన్నీ మంచిగా జరిగాయి. అంతే అన్నప్రాసన మేము ఎట్లా అవుతుందో అనుకున్నాను, కానీ చాలా చాలా బాగా జరిగిందండి. కానీ కొంచెం మా భవానీ కూడా ఉండుంటే బాగా హ్యాపీగా అనిపించేది మాకైతే. అండ్ నిన్న కొంతమంది కామెంట్స్ చేశారండి డ్రెస్ గురించి. యాక్చువల్గా ఇవాళ అయితే మంగళహారతి పడతారు కదండి లాస్ట్కి, దీక్షయే కదా. సో మంగళహారతి పడుతుందనేసి నేను ఆ ఉద్దేశంలో ఆలోచించాను తప్ప నాకు అస్సలు పిల్లల మధ్య అలా డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదండి. మీరు నా వ్లాగ్స్ చూస్తే అంటే మీరు నా వ్లాగ్స్ చూస్తే మీకు తెలుస్తుంది, నేనైతే కొంచెం డబ్బులు ఖర్చు పెట్టే పర్సనే అండి. పెద్దగా అంటే ఏదో ఎక్కువగా ఆలోచించేసి అలా అయితే కాదు, నేనైతే అస్సలు అలా డిఫరెంట్గా ఆలోచించనండి. అంటే పిల్లల మధ్యలో వీళ్ళకి కొనాలి వీళ్ళకి కొనొద్దు అలా అయితే అస్సలు అయ్యో నేనైతే అంత ఎక్కువ థింక్ చేయలేనండి. సో ఎలాగూ రేపు మంగళహారతి పడుతుంది కదా అనేసి అయితే తనకి ఇంకా డ్రెస్ తీసుకుందామని డ్రెస్ తీసుకున్నాను. ఇంకా మంగళహారతిలో డబ్బులు పెట్టానండి. ఇక్కడైతే ఇంకా పూజ అంతా అయిపోయింది. అరౌండ్ టెన్ అయ్యిందండి. అక్కడ ఇంకా భోజనాలు పెట్టేస్తున్నారు. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు కదా, సో ఇంకా ఫుడ్ అయితే తిన్నామండి. ఇవాళ అస్సలు ఎండ ఉందండి, నాకు తెలిసి ఇదే హైయెస్ట్ ఏమో, ఫార్టీ త్రీయో ఫార్టీ ఫోర్ ఉంది. అంత ఎక్కువ ఎండ అండి. అమ్మో అసలు బాడీలో అయితే ఫుల్గా అలసిపోయాయి. మేము నేను ఈ క్లిప్ చూపించేసరికి టైం అయితే టెన్ థర్టీయే, బట్ చాలా అలసిపోయామండి. అంత ఎక్కువ స్వెట్. ఇంకా ఇంకా నేనైతే ఫుడ్ కూడా తినలేదు ఆ వేడికి అదంతా. సో ఇక్కడైతే సరదాగా కొద్దిసేపు ఆ ఫ్యాన్ల కింద కూర్చున్నామండి. ఇంకా పాపం మా చిన్న బాబు అయితే ఫీడింగ్ తీసుకొని పడుకుండిపోయాడు. ఇంకా మా హస్బెండ్ అటు ఇటు తిప్పుతూ ఉన్నారండి. మా హస్బెండ్ ఎక్కువగా ఎత్తుకుంటారండి, నేను ఎక్కువ ఇంకా ఈ చీర కట్టుకున్నాను కదా దానికి తోడు అమ్మో నా వల్ల కాదంటే మా హస్బెండ్ ఎత్తేసుకున్నారు. అత్తమ్మ అయితే ఇక్కడ చిన్న లడ్డూలు వేస్తున్నారండి. అంటే ఈ పుట్టెంటుకలు తీసాం కదా, లడ్డూలు వేస్తారంట. నార్మల్గా అయితే ముందు చిన్న చిన్న లడ్డు ఇక్కడే అమ్మేవాళ్ళట అండి, బట్ ఇప్పుడైతే అవి అమ్మట్లేదంట. సరే కదా అనేసి అయితే పెద్ద లడ్డూలే తీసుకొని ఇంకా మనము నార్మల్గా గుండు మించి వేస్తారు. ఇంకా అందరి పిల్లలకి చేశారట అండి. అత్తమ్మ ఇంకేది మానరు, అంటే మరి అబ్బాయిలు కదండి, సో అన్నీ మంచి జరగాలనేసి అన్ని పద్ధతులు అందరి పిల్లలకి ఎలా చేసేసారో అన్ని పద్ధతులు ఫాలో అవుతారు. ఇంక ఇక్కడ మా హస్బెండ్ కూర్చోబెట్టుకుంటే మేమందరం లడ్డూలు వేసామండి. ఇంకా అంటే నార్మల్గా అయితే మిగతా పిల్లలు తీసుకోవాలి ఆ లడ్డూలన్నీ తీసుకొని తినేయడమే. కానీ ఇంక ఇక్కడ ఎవరు లేరు కదా, వీళ్ళే కదా. వాళ్ళేమో మొత్తం ఆ లడ్డూలన్నీ పిసికేశారండి లాస్ట్కి అయితే. ఇంకా అవన్నీ మళ్ళీ క్లీన్ చేసేసి అదంతా కొద్దిసేపు ఇక్కడ కూర్చొని అప్పుడైతే ఇంక ఇంటికి బయలుదేరిపోయామండి. అమ్మయ్య కారు ఎక్కాక అసలు చల్లగా ఉందండి ఏసీలా. అంటే కార్లో ఏసీ ఉంటుంది కదా, సో ప్రశాంతంగా అనిపించింది. బట్ బయట మాత్రం బాగా వేడుందండి. ఒకవేళ నార్మల్గా మీరు ఎవరైనా బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయినా చిన్నపిల్లలతో టెంపుల్స్కి వెళ్ళాలంటే మాత్రం ఒకసారి ఆలోచించుకోండి ఇంత వేడిలో. అంటే ఎర్లీ మార్నింగే వెళ్ళిపోండి మీరైతే. ఇంక ఇక్కడ మేము రాగానే ఇంకా అరౌండ్ లెవెన్ వన్ థర్టీ ఆ టైం అయిందండి, ట్వెల్వ్ థర్టీ ఆ టైం అయిందండి. సో ఇంటికి రాగానే ఇంకా చిన్న బాబు అయితే కార్లోనే పడుకుండిపోయాడు. ఇంకా ఇక్కడికి వచ్చాక పడికేశాను. చూడండి లగేజ్ అయితే ఎంత ఉందో అసలు. మా మమ్మీ వాళ్ళది, మాది, అక్క వా అందరి లగేజ్ అండి. ఇంకా మా మమ్మీ అయితే రాగానే అంటే అక్కడ స్నానాలు చేశారు కదా, ఆ బట్టలన్నీ తీసేసి ఇంకా మా మమ్మీకి బట్టల సెక్షనే అండి. రాగానే ఈ మమ్మీలు అంతే కదా. ఇంకా ఇక్కడ అందరం కూర్చొని కొద్దిసేపు అయితే సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే కొద్దిసేపు రిలాక్స్ అయ్యామండి. ఇదే అండి అంటే అక్క వాళ్ళు తెచ్చారని చెప్పాను కదా హనుమాన్ లాకెట్, చాలా బాగుందండి. ఫోర్ గ్రామ్స్ అంట. సో అంటే పర్ఫెక్ట్గా ఆంజనేయుని షేపు పెద్దగా ఉంది. ఇంకా అమ్మ వాళ్ళైతే చైన్ తీసుకొస్తామన్నారు, నేనైతే బర్త్డేకి తీసుకురమ్మని చెప్పాను. సో అప్పుడు ఆ చైన్ తెచ్చినప్పుడు అయితే వేస్తానండి. ఇంక ఈ పిల్లలకి మొత్తం గుండికి మొత్తం ఆ చందనం రాసామనా మొత్తం బట్టలకి రుద్దేశారండి. అంటే వాళ్ళ గుండు మీద తప్ప మా డ్రెస్సుల మీదనే ఎక్కువైపోయింది. ఇంకా అమ్మ వచ్చారు కదా, అందుకే అత్తమ్మ అయితే అమ్మకైతే చీర పెడుతున్నారండి. ఇంకా అత్తమ్మ వాళ్ళ ట్రెడిషన్ అన్నట్టు ఎవ్వరు వచ్చినా నార్మల్గా అయితే అత్తమ్మ అత్తమ్మ అయితే ఇంకా ఇంట్లో చీరలు ఉంటాయి కదండి, సో చీరలు అయితే పెడుతూ ఉంటారు. వద్దని చెప్పాము, బట్ ఇంకా ఇది ఫార్మాలిటీ అంటే ఇంకా మా మమ్మీని కూడా తీసుకోమని చెప్పాను. ఇంకా అత్తమ్మకి ఇంకా ఇదో ట్రెడిషన్ అండి అందరికీ చీర పెట్టడం అయితే. సో ఈ చీర అయితే పెట్టారు. ఇంకా బావగారు వాళ్ళైతే వెళ్ళిపోతున్నారండి. అమ్మ వాళ్ళకైతే ట్రైన్ ఈవినింగ్ ఫైవ్కి ఆ టైంకి. సో అమ్మ వాళ్ళు కూడా వాళ్ళే వెళ్ళిపోతామన్నారు. అంటే నిన్నే వచ్చారు కదా, సో పని ఉందమ్మా అంటే ఇంటి పని ఉంది కదండి, సో వెళ్ళిపోతామని చెప్పారు. సరే అనేసి వాళ్ళకి ఈవినింగ్ ఫైవ్కి అండి ట్రైన్. ఇంకా బావగారు వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. కొంచెం రెస్ట్ తీసుకుంటాము, మళ్ళీ ఇంకా పిల్లలతో అలసిపోయారు కదండి బాగా, అసలు తిరగడమే కదా. సో ఇక్కడైతే ఇంకా అందరం మాట్లాడుకుంటూ ఉన్నాము సరదాగా. అసలు ఇల్లు నిండిపోయిందండి అందరితోని, పిల్లలు, అన్ని ఫ్యామిలీసు. అత్తమ్మ అయితే ఇవాళ చాలా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంటి నిండా జనం ఉంటే ఆ హ్యాపీనెస్ ఉంటుంది కదా. మేబీ కొంచెం అంటే బాధపడ్డారేమో మా భవాని కూడా ఉండుంటే. మాకైతే ఒక వంద సార్లు అనుకున్నామండి. తను కూడా తనకైతే పాపం పీరియడ్ టైం అంట, నార్మల్గా లేదంటే వచ్చేసేది. ఇంకా మేము అందరం ఉన్నాం అనుకోండి, మూడు ఫ్యామిలీలు, మా ఇల్లు సరిపోదేమో. ఇంక అందరికీ ఇద్దరిద్దరు పిల్లలు అయిపోయారా అసలు, ఆ పిల్లల లగేజ్ అదంతా ఎక్కువ ఉంటుంది కదా. ఇంక ఇక్కడైతే బావగారు వాళ్ళు మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉన్నాము. అంటే ఇంక ఈ మధ్యకాలంలో రాము కదండి, మళ్ళీ బర్త్డేకే వస్తాము అక్టోబర్లో. అప్పుడైతే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటామండి. ఎందుకంటే బర్త్డే పనులు అవన్నీ ఉంటాయి కదా. సో కొంచెం గ్రాండ్గానే చేద్దాము. ఇవన్నీ చిన్నగా సింపుల్గా కంప్లీట్ చేసామండి. ఎందుకంటే బర్త్డే మాత్రం గ్రాండ్గా చేస్తాము. అండ్ పిల్లలందరికీ ఇలానే ఫాలో అయ్యాము. ఇంకా మళ్ళీ నేనేదో మా పిల్లోడికి ఏమన్నా డిఫరెంట్గా చేస్తే ఎందుకులే, ఆ పద్ధతులు ఫాలో అవుతున్నారు కదా, అదే ఫాలో అవ్వని అనేసి అయితే ఇంకా నేనైతే ఏమీ అనలేదు. ఇంక ఇక్కడైతే చిన్న బాబుకు రాగానే వాళ్ళు ఉగ్గు పౌడర్ అయిపోయిందండి. ఉగ్గు పౌడర్ ప్రిపేర్ చేసేసాను, ఇంక ఉగ్గు పెట్టేశాను. అత్తమ్మ ఈ గ్యాప్లో అయితే అమ్మ వాళ్ళకైతే గారెలు వేస్తున్నారు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఎవరు వచ్చినా గారెలు అయితే మ్యాండేటరీ అండి, గారెలు వేసేస్తారు. ఇంకా నేనైతే అమ్మో ఆ చీర మార్చేసుకున్నానండి ఫస్ట్.
అంత వేడిగా ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారండి. బాధ అనిపించింది అమ్మ వాళ్ళు అంటే ఆ టూ ఈ టూ డేస్ ఎలా గడిచిపోయాయి ఏంటో. సో టైం అయితే గడిచిపోయిందండి. ఇంకా వెళ్ళిపోతుంటే అయితే మెయిన్గా మా హరి అండి. అంటే మా పాపం మా హరి వెళ్ళిపోతుంటే చాలా చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే. పాపం మా హరి కూడా అండి వచ్చేటప్పుడు చాలా హ్యాపీగా ఎగ్జైట్మెంట్గా వస్తాడు. పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, బయటకు వెళ్తున్నాము అంటే పిల్లలకి తిరగడం అంటే భలే ఇష్టం ఉంటుంది కదా. సో భలే హ్యాపీగా వచ్చాడండి. పాపం వెళ్ళేటప్పుడు అయితే కొంచెం సాడ్గా ఫీల్ అయ్యాడు. ఇంకా మా రిష్ బాబు చూస్తే ఏడుస్తాడనేసి మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి పంపించామండి. అమ్మో లేదంటే తాతతో వెళ్ళిపోతాననేసి అయితే ఏడుస్తాడు. ఇంకా నైట్ అయితే మామయ్య గారు కొన్ని బజ్జీలు, ఇలా జిలేబీ, ఇంకా కొంచెం ఇట్లా వేరుశనగ ఇవేవో ఫ్రై ఉంటాయి కదా, అవి తెప్పి అంటే తెమ్మని చెప్పారు. ఇంకా రేపు వెళ్ళిపోతాం కదండి, అందుకే ఇవాళ ముందు రోజే తెచ్చేసి ఇచ్చేసారు మా హస్బెండ్ అయితే. బాధగా ఉందండి, ఇన్ని రోజులు ఉన్నాం కదా ఇక్కడ, మళ్ళీ వెళ్ళిపోతున్నాము అంటే అయితే. ఇంకా అత్తమ్మ కూడా మాకైతే అందరికీ బాధగా అనిపించేస్తుంది. ఈసారి కొంచెం ఎక్కువ డేసే ఉన్నాం కదా. ఇంక ఇక్కడ మా లడ్డు బాబు చూడండి పోజులు ఎలా ఇస్తున్నాడో. ఫోన్ చూపిస్తే అలాండి దునికేద్దామని చూస్తాడు ఆ ఫోన్ మీదకైతే. ఇంకా ఈవినింగ్ అయితే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ నార్మల్ డిన్నర్కి పిలిచారంట. ఇంకా నేనైతే మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇక్కడ ఎన్నిసార్లు స్నానం చేసినా తప్పులేదులేండి, అంత ఎక్కువ వేడి ఉంది. ఇంకా మళ్ళీ రెడీ అయిపోయి మేమైతే డిన్నర్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఇలా గడిచిందండి మా అన్నప్రాసన. ఎలా అవుతుందో అనుకున్నాను కానీ చాలా చాలా బాగా గడిచిందండి. చాలా హ్యాపీగా ఉంది, అన్నీ మంచిగా కంప్లీట్ అయ్యాయి ఆన్ టైం అనేసి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో నేను చేస్తున్నానండి. చూస్తాను ఈవెంట్కి వెళ్తానో లేదో, అండ్ జర్నీ వ్లాగ్ అయితే రేపు పెడతానండి. Thank you, bye bye.